చదువు.
Second person Abdul Wahab sir, మీరు చెప్పండి సార్.
కొంచెం జరగండి కొద్దిగా. అబ్దుల్ వాహబ్ గారు ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ నుంచి ఈ యొక్క నిరసన తెలియజేస్తున్నటువంటి ఈ యొక్క వేదిక మీదకి వచ్చి జగన్ గారితో, మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆయన రాజ్యసభ సభ్యులు. ఆ తర్వాత హ్యారిస్ బీరన్, ఈయన కూడా రాజ్యసభ సభ్యులే. ఆయన కూడా ఈ యొక్క వేదిక మీదకి వచ్చి మనకు సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో మీరు ఒక అభినందనలు తెలియజేయండి.
మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు పలకటానికి సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు.
గౌరవనీయులు అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ మన వేదిక పైకి వచ్చి, వేదిక మీదకొచ్చి మనకు మద్దతు తెలుపుతా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరు ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆయనకి అభివాదాలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ప్రస్తుతానికి ఎంతవరకే అండి.
వీడియో ఆన్ చేయండి. ఒక్కసారి వీడియో సౌండ్ కూడా సౌండ్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీడియో మొట్టమొదటి నుంచే ఆన్ చేయాలి, ఆ తర్వాత సౌండ్ కూడా పెట్టాలి. వీడియో కంట్రోల్ చేసే వాళ్ళకి విజ్ఞప్తి. Video.